శ్రీ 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 శేషగిరి అఘోరస్వామి శ్రీశైలం ప్రతి నెల ఒకటవ తారీఖు నుంచి పదవ తారీఖు వరకు ప్రజల కోరిక మేరకు అందుబాటులో బాలకృష్ణారెడ్డి నగర్ వారి స్వగృహం నందు ఉంటారు. అలాగే ప్రత్యేక పూజలు నిర్వహించబడును, గృహవాస్తు చూడబడును, విగ్రహ ప్రతిష్టాపనలు చేయబడును, శంకుస్థాపనలు, వివాహిత ముహూర్తాలు చూడబడును, ఎటువంటి పీడ గ్రహ దోషములు తొలగించబడును, ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చూపబడును. స్వామివారిని కలవాలనుకునేవారు ఈ కింది ఫోన్ నంబర్లకు సంప్రదించగలరు. Cell number nine zero three double zero double eight nine five nine మరియు nine double four one eight zero three six five six. ఇట్లు శ్రీ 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 రాజరాజేశ్వరి జ్యోతిష్యాలయం, బాలకృష్ణారెడ్డి నగర్ ఆపోజిట్ సచివాలయం, కావలి, నెల్లూరు జిల్లా.
Welcome to C M D News. ఈరోజైతే కావలిలోని ప్రజలందరూ కూడా ఒక శోక సంద్రంలో అయితే మునిగిపోయిన సందర్భంలో అయితే ఈరోజు మనం ఉన్నాం. ఈరోజు మనం చూసుకుంటే కావలి పుర ప్రజలందరూ కూడా ఎంతో బాధించదగ్గ విషయం అనేది నిన్న చోటు చేసుకుందని మనం చెప్పుకోవచ్చు. ఏంటి అంత బాధ పెట్టే విషయం అని చెప్పనంటే, సీనియర్ జ- జర్నలిస్ట్ అంటే అదేవిధంగా సీనియర్ ఫోటోగ్రాఫర్ ఒక రెండు ముత్యాల లాంటి వ్యక్తుల్ని మనం పోగొట్టుకున్నాం. వాళ్ళు చూస్తున్నట్లయితే చూస్తున్నారు కదా, సీనియర్ జర్నలిస్ట్ ఓలేటి నాగేశ్వరరావు గారు, అదేవిధంగా కీర్తిశేషులు షేక్ ఖాదర్ బాషా గారు. వాళ్ళైతే షేక్ ఖాదర్ బాషా గారు ప్రమాదంలో చనిపోవడం జరిగింది. అదేవిధంగా ఓలేటి నాగేశ్వరరావు గారు అయితే స్ట్రోక్ వచ్చి చనిపోవడం జరిగింది. అయితే వాళ్ళతో సంబంధం ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మనతో ఈరోజు ఉన్నారు. వారిని అడిగి కూడా వాళ్ళతో వాళ్ళ యొక్క అనుబంధం అనేది ఏ విధంగా ఉంది, వాళ్ళ యొక్క గొప్పతనాన్ని వాళ్ళ మాటల్లో అడిగి తెలుసుకొని వాళ్ళకి ఘన నివాళి ఇచ్చే ప్రయత్నం మన CMD NEWS బృందం నుంచి అయితే చేసే ప్రయత్నం చేద్దాం. తటవర్తి రమేష్ గారు అయితే మనతో ఉన్నారు. వారితో వారికి ఉన్న అనుబంధం ఎటువంటిది అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈరోజు మనం చూసుకున్నట్లయితే ఎంతో బాధాకరమైన విషయం అనేది మనం చెప్పుకోవాలి. వాళ్ళతో మీకున్న సంబంధం ఎటువంటిది?
మా నమస్కారం. కావలి పట్టణానికి కానీ కావలి పరిసర ప్రాంతాలకు కానీ ఈరోజు ఒక దుర్దినం, చాలా బాధాకరమైన రోజు. సీనియర్ జర్నలిస్టు నాగేశ్వరరావు గారు కానివ్వండి, మా అన్నగారు అయినటువంటి నాగేశ్వరరావు గారు కానివ్వండి, అదేవిధంగా మా తమ్ముడైన ఇట్టు గారు కానివ్వండి, ఈరోజు వాళ్ళు ఇద్దరు చనిపోవడం చాలా బాధాకరం. ఇది ఊహించని విషయంగా పరిగణనలోకి తీసుకుంటున్నాం. వాళ్ళు చనిపోయారంటే నమ్మలేని పరిస్థితి ఉంది. వాళ్ళు ఈ ఎంతో ఈ సమాజానికి కానివ్వండి, అదేవిధంగా అందరికీ కానివ్వండి, బ్రహ్మాండంగా ఉపయోగపడ్డారు.
ఖాదర్ బాషా గారు టీడీపీలో కూడా నాయకులుగా రాణిస్తూ బీసీ రాష్ట్ర సెల్ అధ్యక్షులుగా కూడా ఉంటూ పట్టణ ప్రజలకు కూడా ఎంతో సేవ చేశారని మేము వినున్నాం. అసలు ఆయన మృతి అనేది అసలు ఏ విధంగా జరిగింది?
మా మాకు ఖాదర్ బాషా అంటే ఈ ఈ ప్రాంతంలో ఎవరికి తెలియదు. హిట్టుగా పరిచయం ఆయన. కావలి ఎమ్మెల్యే గారికి అత్యంత ఆప్తులు, అదేవిధంగా రాష్ట్ర మైనార్టీ నాయకులు, అదేవిధంగా కావలిలో ఉన్న మైనార్టీలందరికీ కూడా చేదోడు వాదోడుగా పిలిస్తే పలికే నాయకుడుగా ఇట్టు ఉన్నాడు. ఇట్టు లేని లోటు ఈరోజు ఆ కమ్యూనిటీకి కానివ్వండి, తెలుగుదేశం పార్టీకి కానివ్వండి, కావలి నియోజకవర్గ ప్రజలకు కానివ్వండి, చాలా బాధాకరమైన రోజు ఈరోజు.
అదేవిధంగా సీనియర్ జర్నలిస్ట్ ఓలేటి నాగేశ్వరరావు కూడా ఈ రోజు మనకి దూరం అవ్వడం జరిగింది. ఆయనతో మీకున్న సంబంధం ఎటువంటిది? ఏ విధమైన బంధం మీ ఇద్దరి మధ్య ఉండేది?
ఓలేటి నాగేశ్వరరావు గారు ఈ రోజుకి నలభై సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్నారు జర్నలిజంలో. ఆయన ఉదయం పేపర్తో మొదలయ్యి వార్తా నాగేశ్వరరావుగా తెలుసు అందరికీ. ఆయన ఇంటి పేరు ఎవరికి తెలియదు, వార్తా నాగేశ్వరరావు అంటారు. అదేవిధంగా కావలి మండల గౌరవ అధ్యక్షులుగా కూడా ఉన్నారు ఆర్యవైశ్య సంఘానికి. అదేవిధంగా గుడి చైర్మన్గా కూడా ఉన్నారు. అదేవిధంగా జర్నలిస్ట్ జర్నలిస్టులు సీనియర్ జర్నలిస్టులుగా ఉన్నారు. ఆయన రాష్ట్ర స్థాయి వ్యక్తి జర్నలిజంలో కానివ్వండి, ఆ విధంగా అదేవిధంగా కావలి ఎమ్మెల్యే గారికి అత్యంత ఆప్తులు, తలలో నాలుగులాగా ఉంటారు ఆయన. ప్రతిదీ కూడా ఇద్దరు వాళ్ళిద్దరు ప్రతిరోజు కూడా డిస్కస్ చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇష్యూస్ మీద ఏమైనా ఉన్నా కూడా ఎమ్మెల్యే గారు కూడా చాలా దగ్గరగా ఉంటారు. చాలా ఈరోజు కావలి మండలానికి కావండి, అదేవిధంగా నియోజకవర్గానికి కావండి, అందరికీ కూడా మా కమ్యూనిటీకి ప్రత్యేకంగా యానాశెట్టి గారు పోయిన తర్వాత చనిపోయిన తర్వాత నాగేశ్వరరావు గారు పెద్ద దిక్కుగా ఉన్నారు. ఇది చాలా బాధాకరమైన రోజు. మా ప్రత్యేకంగా మా కమ్యూనిటీకి చాలా తీరని లోటు ఈరోజు నాగేశ్వరరావు గారు లేకపోవడం.
సార్ మీరు చెప్పండి, షేక్ ఖాదర్ బాషా గారు సీనియర్ ఫోటోగ్రాఫర్ అండ్ జర్నలిస్ట్గా కూడా వర్క్ చేస్తూ ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉంటూ ఎంతో బాగుండేవారు. అలాంటి వ్యక్తి ఈరోజు దూరం కావడం జరిగింది. అసలు అతని గురించి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఇప్పుడు ఇట్టు నాకు ముప్పై సంవత్సరాల నుంచి సావాసం అమ్మ. ఈ ప్రతి దానికి కూడా నాకు వెన్నుదన్నుగా ఉండేవాడు. ఈ ఫోటోగ్రఫీ వీడియోగ్రఫీలో ఎక్కడికి కావాలన్నా కూడా నేనున్నాను అని చెప్పి నాకు వెన్నంటూ ఉండి ధైర్యంగా నాతో పాటు అన్ని ఊర్లు తిరిగేవాడు, తోడుగా ఉండేవాడు. తర్వాత ఒక ఇరవై సంవత్సరాల పాటు నాతో బాగానే ఉన్నాడు. తర్వాత రాజకీయాల్లోకి అని చెప్పని జెండా చెట్టు సెంటర్లోని మసీదుకి నాయకుడుగాను, తర్వాత తెలుగుదేశం పార్టీలో ఫుల్ యాక్టివ్గా వెళ్ళిపోయాడు. అక్కడి నుంచి కొంచెం మా ఇద్దరికి గ్యాప్ అనేది ఏర్పడింది. వ్యక్తి ప్రతి ఒక్కరికి కూడా చిన్న పిల్లకాయలకు కానీ పెద్దవాళ్ళకి కానీ తలలో నాలుకలాగా అందరికీ బాగా సుపరిచితంగా ఉండేవాడు. అందరితో ఆట నవ్విస్తూ నవ్వుతూ అందరినీ సంతోషంగా ఉంచేవాడు. అటువంటి వ్యక్తి అన్ఎక్స్పెక్టెడ్గా యాక్సిడెంట్కి గురయ్యి చనిపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం అమ్మ.
ఏ విధంగా జరిగింది సార్ యాక్సిడెంట్?
చెన్నాయిపాలెంలో తిరణాలకి పోయేసి వస్తూ ఉంటే మద్దురుపాడు చెన్న చెన్నాయిపాలెం మధ్యలో బరిగొడ్లు అడ్డం వచ్చాయి. బరిగొడ్లు అడ్డం వచ్చి వాటిని గుద్దుకోవడం వల్ల వీళ్ళు కింద పడి కోమాలోకి పోయి చనిపోయాడని చెప్పని మాకు తెలిసిందమ్మా. ఆ విధంగా చనిపోయాడమ్మా.
ఏ టైంలో జరిగింది సార్?
నైటు పదకొండున్నర పన్నెండు ఆ టైంలో అమ్మా, ఆ టైంలో జరిగిందని మాకు తెలిసింది. తర్వాత నెల్లూరు తీసుకెళ్లారు. నెల్లూరు తీసుకెళ్ళి నెల్లూరు హాస్పిటల్లో కూడా ఇంకా లాభం లేదు తీసుకెళ్ళండి అని చెప్పంటే నిన్న సాయంత్రము ఆరు గంటలకి నెల్లూరు నుంచి కావలి ఏరియా హాస్పిటల్ తీసుకొచ్చారమ్మా. కావలి ఏరియా హాస్పిటల్లో ఆరున్నరకి కన్ను మూసాడు. అదమ్మా.
ఏ విధంగా నివాళులు అర్పించాలనుకుంటున్నారు సార్ ఇవి ఇద్దరికి గాను?
మనం ఏ విధంగా అంటే ఒక ప్రాణ స్నేహితుడు, అతను ధైర్యాన్ని ఇచ్చేటువంటి వ్యక్తి చనిపోయాడంటే మనం ఏ విధంగా మనం అతన్ని ఏ విధంగా మనం నివాళులు అర్పించాలో కూడా అర్థం కావట్లేదు. అంతటి మంచి వ్యక్తి అతను. మతపరంగా ముస్లిం అయినా కానీ ఎవ్వరికి ముస్లిం అనే వ్యక్తి అనేది తెలియదు అసలు. అతని పేరు ఇట్టు అనిగా మార్చుకున్నాడు. అతని పేరు కాదర్ భాష అయినా కానీ ప్రతి ఒక్కరికి ఇట్టు అంటేనే అర్థమవుతుంది. అతను ముస్లిం అంటే చాలామందికి నమ్మకం కూడా కాదు. అట్లా అందరితోటి అంత మమేకమై ఉండేటువంటి వ్యక్తి ఇట్టు.
ప్రజెంట్ అయితే ఇప్పుడు మనతోటి ఫోటోగ్రాఫర్ కమిటీ సభ్యులు అయితే అందరూ కూడా మనతో ఉన్నారు. ఇప్పుడు ప్ర ప్రజెంట్ అయితే మనతోటి అధ్యక్షులు గారు అయితే మనతో ఉన్నారు. వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ రోజున ఒక బ్లాక్ డేగా కూడా ఈరోజు మనం అనుకోవచ్చు. మీ మీకు సన్నిహితంగా ఉండేటటువంటి ఖాదర్ బాషా గారు ఈరోజు మనకి దూరం అవ్వడం జరిగింది. దీన్ని మీరు ఏ విధంగా చూస్తారు?
మాకు ఇట్టు గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మా ప్రొఫెషన్లో మాకు ఒక మిత్రుడిలాగా అందరితో చిన్న లేదు పెద్ద లేదు ప్రతి ఒక్కరితో చాలా స్నేహభావంతో కలిగి ఉండేవాడు. అతనికి ఈరోజు అకాల మృతి చెందడం చాలా బాధాకరంగా ఉంది. వారి కుటుంబానికి మా అసోసియేషన్ తరపున మనోధైర్యాన్ని దేవుడు భగవంతుడు ఇవ్వాలని కోరుకుంటూ, ఎన్ని చెప్పినా చాలా తీరని లోటు, చాలా మంచి వ్యక్తి, అందరితో స్నేహభావంతో ఉండే వ్యక్తి, ఇట్లా అకాల మృతి చెందడం చాలా బాధాకరంగా ఉంది. అదేవిధంగా మరో ఒక ఫోటోగ్రాఫరే కాకుండా జర్నలిస్ట్గా కూడా అతని జీవనం సాగించినటువంటి పరిస్థితి. ఆ విధంగా కూడా మాకు చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయి అతనితో. అతని మృతిని మా అసోసియేషన్ ఫోటోగ్రాఫర్స్ అందరం కూడా జీర్ణించుకోలేకపోతున్నాము. వాస్తవంగా చాలా బాధలో ఉన్నాము. అసలు అసలు అతనికి అటువంటి పరిస్థితి జరిగింది, ప్రమాదంలో చనిపోయి అంటేనే మేము నమ్మలేకపోతున్నాము. అదేవిధంగా మరో విలేకరి ఓలేటి నాగేశ్వరరావు గారు కూడా అనారోగ్య కారణంగా చనిపోవడం చాలా బాధాకరమైన విషయం. వారి కుటుంబానికి మా అసోసియేషన్ తరఫున సానుభూతి తెలియజేసుకుంటూ వారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ వాళ్ళ కుటుంబానికి దేవుడు మంచి మనోధైర్యాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నాం.
అదేవిధంగా ఇప్పుడు ఒక కమిటీ తరపున ఒక వ్యక్తి ఈ విధంగా అయిపోయారంటే వాళ్ళ ఫ్యామిలీకి ఏ విధమైన సహాయం అందించాలంటారు?
అమ్మా, ఏది సాయం చేసినా మనం తీరని తీర్చలేని లోటు. మా అసోసియేషన్ తరపున మేము ఏదైతే చేయగలమో ఖచ్చితంగా వారి కుటుంబానికి అండగా నిలబడతాం. వారికి ఏ విధంగా సాయం చేయగలం అనేది మేమందరం మాట్లాడుకొని మా అసోసియేషన్ ఒక పరిధిని మించి పరిధిని బట్టి మేము చేయగలుగుతాం, ఖచ్చితంగా చేస్తాము. వారి ఇటుకు కూడా ఇద్దరు ఆడపిల్లకాయలు చదువుకున్నారు పాపం. వాళ్ళకి చదువు విధంగా మేము సాయం ఏ విధంగా చేయగలము అనేది మేము అసోసియేషన్ తరఫున ఖచ్చితంగా చేస్తాం.
Photographer association committee secretary Madhubabu గారు అయితే మనతో ఉన్నారు. వారిని అడిగి కూడా తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ రోజున ఖాదర్ బాషా గారి యొక్క మృతి అనేది అందరూ కూడా జీర్ణించుకోలేని సంగతి అనేది మనం చూస్తూ ఉన్నాం. వారితో మీకున్న అనుబంధం అనేది ఎటువంటిది?
వాస్తవంగా నేను కావలికి వచ్చి ఇరవై సంవత్సరాలు అవుతుంది. ఈ ఇరవై సంవత్సరాల కాలంలో కావలికి నేను స్టూడియో ఫీల్డ్లో ఎంటర్ అయ్యాను రెండు వేల సంవత్సరంలో. ఫస్ట్ స్టూడియో ఫీల్డ్లో ఎంటర్ అయినప్పటి నుంచి ఇటు ఖాదర్ బాషా నాకు బాగా అతి సన్నిహితంగా ఉండేవాళ్ళం. మేమిద్దరం చాలా క్లోజ్ ఫ్రెండ్స్. నేను అతను కొన్ని సంవత్సరాలు జర్నలిజం ఫీల్డ్లో కూడా ఇద్దరం కలిసిగా మేము ఒక టీం వర్క్గా చేసుకునే వాళ్ళమే. ఈరోజు అతను మా మధ్య లేనందుకు చాలా బాధగా ఉంది. నిన్నటి నుంచి అయితే గత రెండు రోజులుగా అతను రోడ్డు ప్రమాదంలో గాయాలు తీవ్రంగా గాయపడి నెల్లూరు హాస్పిటల్ చికిత్స పొందుతున్నాం. మేము నిన్న నెల్లూరు హాస్పిటల్ కూడా వెళ్ళొచ్చాము. కానీ అతను చూసినప్పటి నుంచి కూడా చాలా మనోవేదనకు గురవుతున్నాము. చాలా బాధాకరంగా ఉంది. వాళ్ళ ఫ్యామిలీతో కూడా మాకు చాలా సంబంధాలు ఉన్నాయి. అతనికి ఇద్దరు పాపలు పాపం, వాళ్ళు ఈరోజు బీటెక్ హైదరాబాద్లో చదువుతున్నారు, వాళ్ళు కూడా వచ్చారు. కానీ ఈరోజు పరిస్థితి ఏంటంటే అతను నిన్నటి వరకు కూడా ఏ రోజు కూడా సంపాదనకు నాకు సంపాదించాలి, లక్షలు వెనకేసుకోవాలనే ఉద్దేశం ఏ రోజు కూడా లేదు. నాకు ఈ రోజు జరిగిపోతే చాలు అనే ఉద్దేశంతో అతను జీవించడం కొనసా జీవనం కొనసాగుతూ ఉండేది. ఏ రోజు కూడా అల్ప అల్పంగా సంపాదించాలనే ఉద్దేశం లేదు. కానీ ఈరోజు ఇప్పుడిప్పుడే అతను టీడీపీ గవర్నమెంట్లో అతనికి ఒక నాయకుడిగా ఉన్నారు. టీడీపీ పార్టీలో ఫస్ట్ నుంచి కూడా ఆయన చాలా చురుగ్గా కొనసాగుతూ ఉండేవాళ్ళు, పార్టీని నమ్ముకున్నారు. ఈరోజు అతను ఏదో పార్టీ పదవులు అనుభవించే టైంలో కూడా ఈరోజు దేవుడు అతన్ని చిన్న చూపు చూశారంటే చాలా బాధాకరంగా ఉంది. అతను ఎక్కడున్నా కూడా అతని ఆత్మకు శాంతి చేకూరాలని కోరుతున్నాం. అలాగే జర్నలిజంలో సీనియర్ జర్నలిస్ట్ అయిన ఒలేటి నాగేశ్వరరావు అన్నతో కూడా నాకు చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. చాలా ఎక్కడ చూసినా కూడా చాలా మంచిగా పలకరించారు. ఏ రోజు ఆయన ముఖంలో కానీ చిరునవ్వు తప్ప ఏ రోజు కోపం అనేది కనిపించేది కాదు. కానీ ఆయనతో చాలా సంబంధాలు, చాలా ఏదైనా సీనియర్గా మనం ఆయన ఏదైనా సలహాలు కూడా మేము మాకు తెలియనాటివి ఆయన అడిగి తెలుసుకునే వాళ్ళమే. ఎక్కడా కూడా ఆయన మీకు చెప్పకూడదనే ఉద్దేశంతో కాకుండా ఆయన మన తోటి సహచరులు అనే ఉద్దేశంతో మమ్మల్ని మాకు బాగా సపోర్ట్ చేసి ఆయనతో కూడా మమ్మల్ని ఎక్కడ కూడా మర్యాదపూర్వకంగా కలుపుకొని పోయేవాడు. ఈరోజు ఆయన ఆయన కూడా మా మధ్యలో లేనందుకు మేము చాలా బాధ అయితే వ్యక్తం చేస్తున్నాం. ఎక్కడున్నా కూడా వాళ్ళ ఆత్మకు శాంతి చేకూరాలని, వాళ్ళు ఎక్కడున్నా హ్యాపీగా వాళ్ళ ఆత్మ హ్యాపీగా ఉండాలని ఆ భగవంతుని కూడా కోరుకుంటున్నాం.
ఈరోజు ఆయన ఈ విధంగా అకాల మరణం చెందడం జరిగింది. వాళ్ళ ఫ్యామిలీ పరిస్థితి ఏంటంటారు సార్?
ఈరోజు ఎవరైతే కాదర్ బాషా ఉన్నాడో వాళ్ళ పరిస్థితి అయితే చాలా దారుణంగా ఉంది. ఏదైనా మేము ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ తరఫున కూడా ఆ కుటుంబ సభ్యుల్ని ఆదుకునే విధంగా మేము ఒక కమిటీ మీటింగ్ ఏర్పాటు చేసి ఆ కమిటీ మీటింగ్లో తీర్మానం చేసుకొని ఆ కుటుంబానికి ఏం చేయగలం, వాళ్ళ బిడ్డలకి ఏం చేయగలం, ఏదైనా హెల్ప్ చేస్తే వాళ్ళు మన మన వల్ల యూజ్ అవుతారనే ఉద్దేశం ఉంటే దాని గురించి చర్చించి ఆ కమిటీ సమావేశం తీర్మానించుకొని వాళ్ళ ఫ్యామిలీని కూడా ఆదుకునే దిశగా మేము కొనసాగుతాం.
సీనియర్ జర్నలిస్ట్ చరిత్ గారు అయితే మనతో ఉన్నారు. వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ రోజున సీనియర్ జర్నలిస్టులు ఇద్దరు చనిపోవడం జరిగింది, మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
కరెక్టేనమ్మా, సీనియర్ జర్నలిస్ట్ ఇప్పుడే మేము మాట్లాడుకున్నాం. ఖచ్చితంగా కూడా ఇద్దరు సమాజంలో వారి యొక్క విలువైనటువంటి సమయాన్ని కానీ వారి యొక్క వ్యక్తిత్వాన్ని కానీ సమాజానికి అందించారు. ఈరోజు వలేటి నాగేశ్వరరావు గారు అంటే కూడా దాదాపు ఎవరికి తెలియనటువంటి పరిస్థితి. వార్తా నాగేశ్వరరావు గారే, ఆ వార్తా నాగేశ్వరరావు అంటేనే కావల్లో ఆయన సుపరిచితము. అలాగే అంటే ఆయన వృత్తిని ఆయన ఇంటి పేరుగా పెట్టుకున్నటువంటి పరిస్థితి ఉందని చెప్పాలి. అలాగే ఇటు కాదర్ భాష అంటే ఎవరికి తెలియదు. అంటే కాదర్ భాష ఒక చిన్న సామాన్యమైనటువంటి ఒక ఫోటోగ్రాఫర్గా, తర్వాత ఒక పాత్రికేయుడిగా, తర్వాత ఏదైతే సమాజంలో సేవ చేయాలి, నేను కూడా గుర్తింపు తీసుకోవాలి, నేను కూడా ఒక నేను కూడా ఏదైతే పుట్టినటువంటి ఈ గడ్డకి నా వంతు శ్రమ చేయాలని రాజకీయాల్లోకి వచ్చాడు. ఆయన రాజకీయాల్లోకి వచ్చి కూడా తర్వాత ఆయన యొక్క మతానికి కూడా ఆయన ఎంతో ప్రాతినిధ్యం వహించాడు. ఎక్కడైతే బా అక్కడ ఉన్నటువంటి దర్గాకు కూడా ఆయన ఒక పెద్దగా కూడా వ్యవహరించాడు. ఈ రకంగా ఇట్టుగా ఆయన ఒక ఆయన పేరు అంటే ఇట్టు అంటేనే ఈ సమాజానికి తెలుసు, కానీ కాదర్ భాష అంటే దాదాపు వాళ్ళ పక్కింటి వాళ్ళకు కూడా చాలా తక్కువ మందికి ఆయన వాళ్ళ పరిచయం ఉంటుంది. అంటే ఇలా ఇద్దరూ కూడా ఒకరు ఒకరైతే అనారోగ్యంతో మరొకరు ప్రమాదంలో మృతి చెందడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఇద్దరు కూడా రెండు రోజుల పాటు హాస్పిటల్లో కొస ప్రాణాలతో ప్రాణాలతో కొట్టుమిట్టాడుతూ చివరికి తుది శ్వాస విడిచారు. ఈ ఘటన పట్ల అయితే మాత్రం మేము ఎంతో ఆవేదన వ్యక్తం చేస్తున్నాం. నిజంగా ఇది మా పాత్రికేయులకు కానీ, అలాగే ఈ జర్నలిస్టులు ఏదైతే ఇక్కడ ఏర్పాటు చే ఇక్కడ ఫోటోగ్రాఫర్స్ ఏర్పాటు చేశారో ఈ శిబిరంలో అయితే మేము ఉన్నాం. ప్రత్యేకించి ఈ ఫోటోగ్రాఫర్ల అసోసియేషన్కి, కావలి ఫోటోగ్రాఫర్ అసోసియేషన్కి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇద్దరు పాత్రికేయుల్ని అంటే మీరు సమానమైనటువంటి దృష్టితో, అంటే ఒకరికి ఈ వృత్తితో సంబంధం లేకపోయినప్పటికి కూడా జర్నలిస్ట్గా ఉన్నటువంటి నాగేశ్వరరావు గారిని కూడా గౌరవించి ఈ వేదికమై ఇక్కడ ఆయనకు కూడా శ్రద్ధాంజలి ఘటించడాన్ని మేము ఖచ్చితంగా మీ అసోసియేషన్కి మా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం పాత్రికేయులుగా.
సీనియర్ ఫోటోగ్రాఫర్ గోపి గారు అయితే మనతో ఉన్నారు. సార్ని కూడా అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ రోజున ఇద్దరు ముత్యాలు లాంటి వాళ్ళు మనకు దూరం అవ్వడం జరిగింది. ఈ యొక్క బాధాకరమైన సంఘటన మీరు ఏ విధంగా తీసుకుంటున్నారు?
మేడం, ఇటు నాకు గత ముప్పై ఐదు సంవత్సరాలుగా మేము ఫీల్డ్లో ఉన్నాను. అప్పటి నుంచి తోటి స్నేహితుడు అండ్ ఫోటోగ్రాఫరు. తర్వాత ఒక ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత అతను జర్నలిజంలోకి వెళ్ళాడు. అయినా కానీ ఫోటోగ్రఫీ గురించి మటుకు అతను రాజకీయంలోకి వెళ్ళినా కానీ వదలలేదు. అందరి తోటి మిత్రులతో కలిసినప్పుడు మటుకు అందరినీ ఆప్యాయంగా పలకరిస్తాడు. వాళ్ళిద్దరు పిల్లలకి ఫోటోగ్రాఫర్ అసోసియేషన్ తరపున మటుకు ఖచ్చితంగా ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్ అందరు కలిసి వాళ్ళ ప్యానల్ మీటింగ్ పెట్టుకొని వాళ్ళిద్దరికి ఎమ్మెల్యే గారి నుంచి ఏదైనా రిక్వెస్ట్ చేసుకొని ఫండ్ వచ్చేట్టు చూస్తారు. అసోసియేషన్ వాళ్ళు ఖచ్చితంగా హెల్ప్ చేస్తారండి. ఇద్దరు పిల్లలు చదువుకుంటున్నారు, చదువుకోవడానికి కూడా ఏదైనా ఆర్థికంగా ఏదన్నా ఇబ్బంది అయినా ఫోటోగ్రఫీ అసోసియేషన్ అండగా నిలబడుతుందండి. ఖచ్చితంగా హెల్ప్ చేస్తారు ఇట్టుకి. అందరికీ ఏ రోజు ఎవరికి అపకారం చేయనోడు ఉపకారం చేసినోడే కానీ ఇట్టు అందరినీ కలుపుకొని వెళ్ళే వ్యక్తి అండి.
ఇటు ఇటు అమర్ హై, ఇటు అమర్ హై, ఇటు అమర్ హై, అమర్ హై.
ఒకే రోజున ఇంతటి దురదృష్టం అనేది ఫోటోగ్రాఫర్ అసోసియేషన్ వాళ్ళు చూశారు. మీ యొక్క స్పందన అనేది ఏ విధంగా, మీ బాధను ఏ విధంగా వ్యక్తం చేస్తారు?
ఇద్దరూ ఒకేసారి చనిపోవడం అనేది మాకు కూడా చాలా తీరని బాధగా అనిపిస్తుంది. అంటే ఒకే రోజు చనిపోవడం, ఇద్దరు ఫో ఒక అతను ఇట్టు ఫోటోగ్రాఫరు, ఇట్టు అసలు పేరు వచ్చేసి కాదర్ బాషా. కానీ అతను కాదర్ బాషా అని ఎవరికి తెలియదు, ఇట్టు అనేవాళ్ళు అందరూ. చిన్న పిల్లోడైనా పెద్దోళ్ళైనా ఇట్టు అనేవాళ్ళు అనేవాళ్ళు. అతని పేరు పిలిస్తే ఎవరు పిలిచేవాళ్ళు కదా, ఇట్టు అని అనే నిక్ నేమ్. అతను మంచి ఫోటోగ్రాఫరు. ముప్పై ఐదు సంవత్సరాలుగా ఫీల్డ్లో ఉన్నాం మేమంతా, ఒకటే టైంలో ఫీల్డ్లోకి వచ్చాము.
ప్రస్తుతం అయితే మనతోటి ఓంకార్ గారు ఉన్నారు, వారిని అడిగి కూడా తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ రోజున ఇద్దరు వ్యక్తులు మనకి అతి సన్నిహితంగా ఉన్న వ్యక్తులు దూరం అవడం జరిగింది. మీ యొక్క స్పందన అనేది ఏ విధంగా ఉంది?
చనిపోయిన ఇద్దరు కూడా మా ఫీల్డ్కి సంబంధించిన వాళ్ళు కావడం చాలా బాధాకరంగా ఉంది. నా చిన్నతనం నుంచి నన్ను పెంచిన వ్యక్తి ఇట్టు. నా చిన్నప్పటి నుంచి కూడా ఓలేటి నాగేశ్వరరావు అన్న చాలా ఆప్యాయంగా ఉండేవాళ్ళం. మొన్నగా పది సంవత్సరాల నుంచి రీసెంట్గా చూశారు మీరు, అమ్మవారి టెంపుల్, కన్యకా పరమేశ్వర అమ్మవారి టెంపుల్ పది సంవత్సరాల నుంచి కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. పోయిన నెల దాన్ని అంతా కంప్లీట్ చేసుకొని ఓపెనింగ్ చేశారు. మొత్తం దగ్గరుండి చూసిన వ్యక్తి ఓలేటి నాగేశ్వరరావు అన్న. వాళ్ళ ఫ్యామిలీకి తీరని లోటు కావచ్చు, కానీ ఆయన హ్యాపీగా అమ్మవారి ఒడికి చేరారని అనుకుంటున్నాను. పోయిన పోయిన నెలలో మనం ఫోటోగ్రఫీ యూనియన్ తరపున అందరికీ హెల్మెట్లు పంపిణీ చేశాం. ఎందుకు పంపిణీ చేశాం? ఇలాంటి యాక్సిడెంట్లు జరుగుతాయి అని జరగకుండా ఉండాలి, మన ఫ్యామిలీకి ఇబ్బంది ఉండకూడదని మనం అందరికీ హెల్మెట్లు పంపిణీ చేశాం. పంపిణీ చేసినా కూడా చాలామంది వాడకుండా ఉన్నారు. ఇప్పుడు ఇట్టు అన్న చనిపోయిన లోటు ఎవరు తీరుస్తారు? వాళ్ళ ఫ్యామిలీకి ఎవరు తీరుస్తారు? ఫ్యామిలీకి అండదండ ఎవరు ఉంటారు? అదే మనం ఇచ్చిన హెల్మెట్లు కానీ యూజ్ చేస్తుంటే ఈరోజు నీ పరిస్థితి వచ్చేది కాదు కదా. సో దయ ఉంచి ప్రతి ఒక్క ఫోటోగ్రాఫర్ కూడా ఇక్కడైనా సరే ఇచ్చిన హెల్మెట్లు వాడండి. తీసుకోని వాళ్ళు ఉంటే ఇప్పటికైనా వచ్చి తీసుకోండి.
దామశెట్టి సుధీర్ నాయుడు గారు అయితే మనతో ఉన్నారు, వారిని అడిగి కూడా తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ రోజున ఇద్దరు వ్యక్తులు అయితే మనకి దూరం కావడం జరిగింది, అతి సన్నిహితంగా ఉండేటటువంటి వ్యక్తులు. మీ స్పందన అనేది ఏ విధంగా ఉంది? మీకు వాళ్ళతో ఉన్న సంబంధం ఎటువంటిది?
ఈరోజు కావలి పట్టణానికి చాలా దుర్దినం. కావలితో ఎంతో సంబంధాలు కలిగి పార్టీలకు అతీతంగా సామాజిక సేవలు చేయటంలో కావచ్చు, జర్నలిస్టులుగా కావచ్చు, ఫోటోగ్రాఫర్గా కావచ్చు, ఈ ఇద్దరు వలేటి నాగేశ్వరరావు గారు సమాజానికి ఎంతో ఉపయోగపడే కార్యక్రమాల్లో పాల్గొంటూ ఎంతో ఉత్సాహాన్ని జనాల్లో అవేర్నెస్ని తీసుకొస్తూ గత నలభై సంవత్సరాలుగా మా కుటుంబానికి కూడా, మా ఫాదర్కి, మా ఎదుగుదలకు కూడా ఎంతో సహకరిస్తూ మా పొలిటికల్గా మా కుటుంబ జీవితానికి ఎన్నో సలహాలు ఇస్తూ రాణిస్తున్న వ్యక్తి. మాతో కూడా వయసుతో సంబంధం లేకుండా ఎంతో ఆప్యాయంగా స్నేహంగా ఉండే వ్యక్తి. అటువంటి వ్యక్తి ఈరోజు మనకు లేకపోవడం చాలా దురదృష్ట దురదృష్టకరం. అదేవిధంగా ఖాదర్ బాషా ఇట్టు కూడా ఎన్నో దశాబ్దాల నుంచి నాకు అత్యంత ఆప్తుడిగా ఉండి అతను వాళ్ళ పిల్లలు కూడా మా చేతిలో మా సంస్థల్లో చదివి ముందుకెళ్ళిన అంత స్నేహం ఉన్న వ్యక్తి. ఆ ఇద్దరు ఈరోజు వాళ్ళిద్దరిని కోల్పోవడం నాకు వ్యక్తిగతంగా కూడా చాలా బాధగా ఉంది. వాళ్ళు ఎక్కడున్నా వాళ్ళ కుటుంబ సభ్యులందరూ మనోధైర్యాన్ని కల్పించి ఆ భగవంతుడు వాళ్ళకి ఆయురారోగ్యాలు ఉండేటట్టు, ఆ లోటుని లేకుండా కుటుంబ సభ్యులకి చేసేటట్టు ఆ భగవంతుని కోరుకుంటూ, రాబోయే రోజుల్లో కూడా ఇటువంటి అసోసియేషన్లో ఉన్న వీళ్ళందరూ సేవ చేసే కార్యక్రమాల్లో ఉన్న ఈ జర్నలిస్టులు కావచ్చు, ఫోటోగ్రాఫర్లు కావచ్చు, వాళ్ళు ఏ సమస్య వచ్చినా వాళ్ళకి వాళ్ళ కుటుంబ సభ్యుల్లో వాళ్ళ అసోసియేషన్లో ఇట్లే అండగా ఉండి వాళ్ళకి ధైర్యాన్ని కల్పించాలని ఈ వాళ్ళ నివాళులర్పించే కార్యక్రమానికి ఏర్పాటు చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చూస్తున్నారు కదండి, ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా, అంటే ఎవరైతే ఫోటోగ్రాఫర్ అసోసియేషన్ వాళ్ళు ఉన్నారో, అదేవిధంగా సీనియర్ జర్నలిస్ట్ అసోసియేషన్ సంఘం వాళ్ళు ఉన్నారో, వారందరూ కూడా ఎంతో బాధనైతే వ్యక్తపరుస్తూ ఉన్నారు. వాళ్ళ ఫ్యామిలీకి వాళ్ళ ఫ్యామిలీకి మేము కూడా ఒక హెల్ప్గా ఉంటాము. ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, ఆడపిల్లలు కూడా ప్రజెంట్ చదువుకుంటున్నారు, వాళ్ళకి కూడా హెల్ప్ చేసే విధంగా మేము ట్రై చేస్తాము. అదేవిధంగా ఎవరైతే చనిపోయారో వాళ్ళందరికీ కూడా ప్రగాఢ సానుభూతి అనేది ప్రకటిస్తామని చెప్తూ ఉన్నారు. అదేవిధంగా వాళ్ళందరితో కూడా మాకు మంచి సంబంధాలు ఉన్నాయి, ఎంతో బాగుండే వాళ్ళు మాతోటి. ఈ విధంగా ప్రమాదంలో చనిపోవడం కానివ్వండి, హార్ట్ స్ట్రోక్ వచ్చి చనిపోవడం కానివ్వండి, మాకెంతో బాధని కలిగిస్తుంది. ఎవరు కూడా తీర్చని లోటు అని చెప్పి ఇక్కడున్న వాళ్ళైతే చెప్తూ ఉన్నారు. అదేవిధంగా ఇంకొక పాయింట్ అయితే చెప్పడం జరిగింది. ఫోటోగ్రాఫర్ అసోసియేషన్ కమిటీ సభ్యులైతే నెలలో అయితే ఫోటోగ్రాఫర్ అసోసియేషన్ సంఘం కింద ప్రోగ్రాం పెట్టుకోవడం జరిగింది. ఆ ప్రోగ్రాంలో అయితే హెల్మెట్స్ అనేవి పంపిణీ చేయడం జరిగింది. ఆ హెల్మెట్స్ అందరూ కూడా ఖచ్చితంగా వాడుతుంటే ఈ రోజున ఈ ఖాదర్ బాషా గారు మరణించేటువంటి పరిస్థితి అనేది ఎదురై ఉండేది కాదు. ఖచ్చితంగా హెల్మెట్స్ అనేవి యూజ్ చేయండి, రోడ్డు మీద వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళండి. మన కోసం మన ఫ్యామిలీలు వెయిట్ చేస్తూ ఉంటాయి. అదేవిధంగా మనతో సన్నిహితంగా ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా బాగా బాధపడతారు అని చెప్పనైతే ఫోటోగ్రాఫర్ అసోసియేషన్ సంఘం వాళ్ళైతే చెప్పడం జరిగింది. మనం అయితే ఈ ప్రస్తుతం విజువల్స్ చూసుకున్నట్లయితే ఇక్కడైతే ప్రగాఢ సంతాపం ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఒలేటి నాగేశ్వరరావు గారికి, అదేవిధంగా ఖాదర్ బాషా గారికి కూడా ప్రగాఢమైన సానుభూతి తెలిపి నివాళులు కూడా అర్పించడం జరిగింది. కెమెరామ్యాన్ హరీష్ తోటి కామాక్షి, ప్రభుత్వాసుపత్రి నుంచి Kavali.
Devi multi speciality hospital Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వర్బీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.